అందరికీ గుడ్ మార్నింగ్ టాప్ కార్యక్రమానికి అందరికీ welcome చేస్తా ఉన్నాం. శుభోదయం. అందరూ మరోసారి మా కార్యక్రమం మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా కార్యక్రమం మీకు అందరికీ మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రం ప్రధానంగా వార్తలు చూస్తే ఏదైతే హాట్ టాపిక్ గత కొన్ని రోజుల నుంచి కవిత హాట్ టాపిక్ నడుస్తా ఉంది. నిన్న ఆమె రీసెంట్ గా కామెంట్ చేసింది, బీజేపీలో brs కలిపేందుకు ప్లాన్ చేశారు, ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి ఆమె ఒక స్టేట్మెంట్ ని నిన్న ఇవ్వడం జరిగింది. జిల్లాలో చూసినట్టయితే ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట దేవస్థానంలో ఆ దొంగలు, ఇంటి దొంగలు ఆ బీభత్సం సృష్టిస్తా ఉన్నారు. అక్కడ ఉన్న సామాగ్రి కూడా మాయమైనట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే అక్కడ ఉన్న చింతపండు ఏదైతే అక్కడ ఆ ప్రసాదాలకు వాడే చింతపండు ఉందో దాన్ని ఎత్తుకెళ్లారు. వాళ్ళు కూడా ఆ దేవస్థానంలో పనిచేసే ఉద్యోగస్తులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు మరియు అర్చకులు ఉన్నట్టు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో వార్త ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మనం ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించిన, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సాక్షి పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం. సాక్షి చూస్తే భారతీయుల ఆత్మగౌరవం ట్రంప్ తాకట్ట, యుద్ధాన్ని అర్థవంతంగా ఎందుకు ఆపేశారు? ప్రధాని మోడీపై సీఎం రేవంత్ అజం, రఫేల్ విమానాలు ఎన్ని నెలలుగా చెప్పాలి, యుద్ధ విరామంతో సైనికుల ఆత్మస్థైర్యం, ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీశారు. ఇది దేశ భద్రతకు సంబంధించిన అంశం, మీ సొంత వ్యవహారం కాదు, యుద్ధంపై ఉపన్యాసాలు కాదు, ప్రధాని దేశ ప్రజల సమాధానం చెప్పాలి. మోడీకి వీరతనికి దిద్దే యుద్ధంలో వెనుకడుగు అడుగు వేశారు. పాకిస్తాన్ గుణపాఠం చెప్పిన సైన్యాన్ని పూర్తి చేయాలి. జై హింద్ యాత్ర అనంతరం బహిరంగ సభలో ముఖ్య ప్రసంగం. ఏదైతే దేశంలో ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఒక కార్యక్రమం తీసుకుంది. అది సక్సెస్ అయిన తర్వాత తిరంగ యాత్ర అని చెప్పి ఆ దేశవ్యాప్తంగా నిర్వహిస్తా ఉంది bjp పార్టీ ఆధ్వర్యంలో, మరి కొన్ని సంస్థల ఆధ్వర్యంలో. దానికి కౌంటర్ గా congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో congress పార్టీ కానీ దేశంలో అక్కడక్కడ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే జై హింద్ యాత్ర అని ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఆ జై హింద్ కార్యక్రమంలో నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని ఇద్దరు వ్యాఖ్యలు ఉన్నారు. ట్రంప్ తాకట్టు పెట్టారు, ఆత్మగౌరవాన్ని ఇద్దరు అర్థవంతంగా ఎందుకు ఆపేశారంటాం. ఏ విషయంలో కానీ అంతర్గతంగా ఇక్కడ పార్టీలు వేరు కావచ్చు, ప్రభుత్వాలు వేరు కావచ్చు, కానీ దేశం కోసం ఏ పని చేసినా అందరం సపోర్ట్ చేయాలి. కొన్ని పొరపాట్లు జరిగితే మీరు ఇంటర్నల్ గా చెప్పాల్సింది. ఎందుకంటే ఈరోజు మన దేశం పైన పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాదంతో మన పైన దాడి చేస్తుందో చెప్పడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నేతృత్వంలో కొన్ని కమిటీలు వేసి కొన్ని ప్రతిపక్ష పార్టీ ఎంపీలను కూడా పంపించారు. అందులో మీ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు. ఇంటర్నల్ గా మీరు చెప్పాల్సింది పోయి ఇట్లా బహిర్గతంగా ఒక మీరు పార్టీ విమర్శిస్తున్నట్టు కాదు, భారత ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్టు. భారత ప్రభుత్వం ఇక్కడ మీరు విమర్శ చేయడం కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారిది అని మన ఉద్దేశం ఇది.
congress
పార్టీ సంతృప్తి ప్రచారం శుద్ధ అబద్ధం. నా తండ్రి నుంచి నన్ను విడదీసేందుకు కుట్రలు, పార్టీకి కుటుంబాన్ని దూరం చేసేందుకు ప్రయత్నాలు, brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఘాటు వ్యాఖ్యలు. నాకు తెలిసి మనం మొదటి నుంచి చెప్పుకొస్తా ఉన్నాం. గత 2 నెలల క్రితం కూడా కవిత మళ్ళీ యాక్టివ్ అయ్యింది పాలిటిక్స్ లో, జైలు నుంచి తిరిగి వచ్చినాక ఆమె పాలిటిక్స్ లో యాక్టివ్ అని చెప్పి మనం వేసిన వార్త చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఏదైతే మనం గతంలో కవిత పైన మనం ఎవరు చెప్పముందే కవిత మళ్ళీ యాక్టివ్ అవుతుంది. ఆమె అల్టిమేటం జారీ చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఆమె అల్టిమేటం ఎవరు జారీ చేస్తుంది అనేది మనం గతంలోనే వార్త చేసినాం. కవిత మళ్ళీ యాక్టివ్ అని చెప్పి TOP 9 STUDIO ఒక వార్త ఎక్స్క్లూజివ్ టాక్ అని చెప్పి, ఇది 5 నెలల క్రితమే మన ఎక్స్క్లూజివ్ గా 5 నెలల క్రితమే ఎక్స్క్లూజివ్ గా TOP 9 STUDIO కవిత మళ్ళీ యాక్టివ్ అయింది. ఒకసారి విందాం. కవిత మళ్ళీ యాక్టివ్. కవిత టార్గెట్ పార్టీ అధినేత కేసీఆర్ ఎక్కడ? గత 5 నెలల క్రితమే ఎక్స్క్లూజివ్ గా TOP 9 STUDIO కవిత మళ్ళీ పాలిటిక్స్ లో యాక్టివ్ అవుతా ఉన్నారని చెప్పి చెప్పుకొచ్చినాం. అదే ప్రస్తుతం కనబడతా ఉంది. దాన్ని చూసినట్లయితే గత వారం రోజుల నుంచి కవితని centre of the politics, centre of the news అవుతుంది. డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుందా brs అనేది ఒక సందేహం కలుగుతా ఉంది. ఏదేమైనా కూడా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న మీడియా అయినా ప్రజలైనా మొత్తం కేసీఆర్ సంబంధించిన అంశాలను చర్చించుకోవాలి అనే ఉద్దేశంతో చేసినట్టు కనబడతా ఉంది. మరి కవిత రోజు రోజు ఇంకా గట్టిగా ఆమె బయటకు వాయిస్ పడతా ఉంది, వాయిస్ ఇస్తా ఉంది. ఆమె నిన్న ఏదైతే ఆంధ్రజ్యోతి పేపర్ వార్త రాసుకొచ్చిందో, నేను congress లో చేరుతున్నా, 6 ఎమ్మెల్యేలను తీసుకు మంత్రి పదవి ఇస్తారా అని చెప్పి అనడం దానికి స్పందిస్తూ.
మునిగే నావా నేనెందుకు చేరుతా, ఆ పార్టీతో సంప్రదింపుల ప్రచార శుద్ధ అబద్ధం, నా తండ్రి నుంచి నన్ను విడదీసేందుకు కుట్రలు, పార్టీకి కుటుంబానికి దూరం చేసేందుకు ప్రయత్నాలు, brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఇంకా ఆమె ఏమంటుందంటే, నన్ను పార్టీ నుంచి బయటకు పంపితే ఎవరికి లాభం, నా లేఖను ఎవరు కుట్రపూరితంగా లీక్ చేశారని చెప్పి మొత్తం ఈ ఇష్యూ జరగడానికి ప్రధాన కారణమైన లేఖ, ఆ లేఖను ఎవరు లీక్ చేశారో ఇప్పటికి కూడా brs అధినేత కానీ brs పార్టీ వర్గాల నుంచి కూడా ఎవరు లీక్ చేశారనేది కూడా వాళ్ళకు ఇంకా తెలియలేదు. చూద్దాం, కవిత ఫుల్ స్టాప్ పడుతుంది, ఇంకా కొనసాగుతుందాం. దేశంలోకెల్లా ఇంటికి 5 లక్షల ఘనత మాదే, అనర్హులు ఇల్లు మంజూరైతే గెజిటెడ్ అధికారులపై చర్యలు. ఖమ్మం జిల్లాలో ఇందిరమ్మ పథకంపై సమీక్షలో డిప్యూటీ సీఎం బట్టి పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి పొంగులేటి తుమ్మల. ఏదైతే రాష్ట్ర గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలైన కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఇల్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఆ కార్యక్రమాన్ని తీసుకుని ప్రతిష్టాత్మకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో, దాని గురించి నిన్న ఖమ్మం జిల్లాలో సమీక్ష కార్యక్రమంలో గౌరవ డిప్యూటీ సీఎం మాట్లాడుతూ అనర్హులు ఇల్లు మంజూరైతే గెజిటెడ్ అధికారులపై చర్యలు తప్పై అని చెప్పి ఆయన అంటా ఉన్నారు. ఉత్తమ నటుడు అల్లు అర్జున్ గద్దర్ ఫిల్మ్ అవార్డులు ప్రకటించిన జ్యూరీ. ఈ గద్దర్ అవార్డులు ప్రకటించేది ఎవరు? రాష్ట్ర గవర్నమెంట్. గద్దర్ అవార్డులు ప్రకటించేది రాష్ట్ర గవర్నమెంట్, ఇది స్టేట్ గవర్నమెంట్. గతంలో ఈయనకు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న bjp ప్రభుత్వము ఈయన సినిమాకు అవార్డులు ప్రకటిస్తే ఇక్కడ మంత్రిగా ఉన్న సీతక్క ఒక వ్యాఖ్యానం ఇచ్చింది. ఏమన్నదంటే, స్మగ్లింగ్ చేసే సినిమాలకు కూడా ఈ సమాజానికి స్మగ్లింగ్ అనే మెసేజ్ ఇస్తున్న సినిమాలకు కూడా అవార్డులు ఇస్తున్నారా అని అడిగింది. మరి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అల్లు అర్జున్ అని చెప్పి అవార్డు ఇచ్చింది. మరి ఎందుకు? వాళ్ళు చేస్తే మీరు చేస్తే సంసారం, బయట వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఈ విధంగా ఉంది రాష్ట్ర. ఇక్కడ ఒక వార్త చూస్తూ ఉన్నాం. ఏదైతే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉందో దాని యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరులో తరలించడానికి ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. యూనివర్సిటీ చట్ట సవరణ కొనసాగించైనా వెల్లడి. తెలంగాణ ప్రభుత్వం సంప్రదింపు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంది. ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడ కార్యాలయం ఉండే ఓపెన్ యూనివర్సిటీది, దాన్ని ఏక నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ తరలిపోతూ ఉంది. దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
పులిబిడ్డ ఎక్కడికి పోదు, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి వ్యాఖ్యలు. సేవలాల్ ఆలయంలో పూజకు హాజరైన ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్యే మల్లారెడ్డితో కలిసి పూజలు చేస్తున్న ఎమ్మెల్సీ కవిత నిన్న షామీర్పేట్ మండల్కి సంబంధించి ఏదైతే మేడ్చల్ కాన్స్టిట్యున్సీ షామీర్పేట్ మండల్కి మండలంలోని గుండ్లపోచంపల్లి గ్రామానికి అక్కడికి వెళ్ళి సేవాలాల్ సంబంధించిన ఆలయంలో పూజలు చేసింది ఎమ్మెల్సీ కవిత. ఆ సందర్భంగా మాజీ మంత్రివర్యులు మేడ్చల్ ప్రస్తుత శాసనసభ్యులు మల్లారెడ్డి మాట్లాడుతూ పులిబిడ్డ ఎక్కడికి పోదు అని చెప్పి ఆయన అంటా ఉన్నారు. మరి ఈ పులిబిడ్డను ఏం చేస్తారో చూడాలి. పులిబిడ్డ మరి పులిబిడ్డతో నాటకం ఆడిపించేది ఎవరో చూడాలి. ఇక మీనాక్షి నటరాజన్ congress పార్టీ ఇన్ఛార్జి ఇక్కడ పార్టీని రోజు రోజుకు ప్రతిష్ట బలోపేతం చేయడానికి ఆమె రోజు రోజుకు చర్యలు తీసుకుంటా ఉంది, ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ఉంది. ఎంఐఎంతో మన వైఖరి ఏమిటి? ఎన్నికల్లో ప్రాణాలు తెగించి మేము వారితో కొట్లాడాలి, ఎన్నికలే కాపాడుతూ దోస్తా ఎందుకు? జిల్లా మంత్రి పట్టించుకోరు, సీమ అపాయింట్మెంట్ ఇవ్వరు. మీనాక్షి నటరాజన్కి హైదరాబాద్ పార్లమెంట్ నియోజక congress ఎమ్మెల్యే మొరా, మంత్రుల నియోజకవర్గాలకు ఎక్కువ నిధులు తీసుకెళ్తున్నారు పాల్మూరు ఎమ్మెల్యే ఫిర్యాదు. congress పార్టీలో ఉన్న దరిద్రమే ఇది. ఇది ఆంధ్రజ్యోతి సాక్షి పేపర్లో ఉన్న ఈరోజు ప్రధాన వార్తలు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ నటి నివేదా థామస్, ఉత్తమ చిత్రం కల్కి 2898 AD 2024 గాను రాష్ట్ర ప్రభుత్వం అందించే గద్దర్ ఫిలిం అవార్డుల ప్రకటన వివరాలు వెల్లడించిన జోరి చైర్పర్సన్ సీనియర్ నటి జయసుధ. తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలిసారి సినీ పురస్కార సందడి లక్కీ భాస్కర్ చిత్రానికి 4, రజాకార్ చిత్రానికి 3 గద్దర్ అవార్డు అని చెప్పి వార్త చూస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణ ఉత్తమ నటుడుగా అల్లు అర్జున్ని ప్రకటించింది. మళ్ళీ ప్రధాన వార్తగా ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్ రోజు కవిత వార్త లేనిది వారం రోజుల నుంచి ఆంధ్రజ్యోతి పేపర్ లేదు. కవితను టార్గెట్ చేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా రోజు ఆమె వార్త ప్రచురించింది, అలా ఫ్రంట్ పేజ్ లేకుండా లేదే లేదు, అలా ఫ్రంట్ పేజ్ ప్రధానంగా కవిత వార్తనే బ్యానర్ ఐటెంగా తీసుకుంటా ఉన్నారు గత వారం రోజుల నుంచి. ప్రస్తుతం కూడా బీఆర్ఎస్ను బీజేపీకి కలిపే ప్లాన్, నేను జైల్లో ఉన్నప్పుడే ప్రతిపాదన అడ్డుకుంటాననే కేసీఆర్ దూరం చేసే కుట్ర. ఇక సంచలనమైన కవిత అని చెప్పవచ్చు. ఇలా బీఆర్ఎస్ను బీజేపీలో కలిపే ప్లాన్ నేను జైలుకి వెళ్ళినప్పుడే చేశారంటా ఉన్నా. మరి దీనిపైన brs అధినాయకత్వం ఇప్పటికైనా స్పందించాలి, నిజమా వద్దమ్మా? ఇప్పటికే congress కూడా నిజమే అని చెప్పి చెప్పుకొస్తా ఉంది. ఇటు brs పార్టీ కార్యకర్తలలో గందరగోళం ఏర్పడింది, నిజమా వాస్తవం? అసలు కవిత బీఆర్ఎస్లో ఉన్నారా, మన పరిస్థితి ఏందని గందరగోళం ఏర్పడతా ఉంది కార్యకర్తలు. దీనికి brs అధినాయకత్వం ఎప్పటికైనా బయటకు వచ్చి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ప్రముఖ యూట్యూబర్ సన్నీ యాదవ్ అరెస్ట్ అని చూస్తూ ఉన్నాం. చెన్నైలో అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ ఈయన బైక్ పై అంతర్జాతీయ యాత్రలతో గుర్తింపు, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్తో నోటీసులు హైకోర్టు ఆశ్రయించిన ఫలితం లేక దుబాయ్ కట్ నుంచి పాకిస్తాన్కి సన్నీ అని చెప్పి వార్త చూస్తాం. ఇదే కాక ఉగ్రవాదులతో లింకులు ఉన్నాయి, ఉగ్రవాద సంస్థలతో కూడా లింకులు ఉన్నాయని చెప్పి తెలుస్తూ ఉంది. ప్రస్తుతం యూట్యూబర్ సన్నీ యాదవ్ అరెస్ట్ గురించి వెళ్ళి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. యూట్యూబర్ బయ్య సన్నీ యాదవ్ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. మోటార్ సైకిల్పై దేశ విదేశాల్లో పర్యటిస్తూ వాక్లింగ్ అక్కడ పరిస్థితులు వివరించే వీడియోలు చేసే సన్నీ ఇటీవల పాకిస్తాన్ సందర్శించారు. దీంతో పాక్ సందర్శన గల కారణాలపై విచారణ జరిపేందుకు ఎన్ఐఏ అధికారులు అతని చెన్నై విమానాశ్రయం అరెస్ట్ చేశారు. పలువురు ఉగ్రవాద దాడి తర్వాత భారత్ చేపట్టిన నేపథ్యంలో ఉద్రిక్తతలు ఉన్న సన్నీ పాకిస్తాన్కి వెళ్ళడం వివాదాస్పదమైంది. భారత్ రాజధాని పాక్ చెరవేస్తున్న యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా మరో 11 మంది అరెస్ట్ తర్వాత ఈ తరహా వ్యాగర్లపై ఎన్ఐఏ నిఘా పెంచింది. ఈ క్రమంలో సన్నితో పాటు మరో ముగ్గురు వ్యాగర్లను కదలికపై దృష్టి పెట్టినట్టు సమాచారం. మరి ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో కూడా సన్నీ యాదవ్ కూడా అక్కడనే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఈయన నిజానికి ఉగ్రవాద సంస్థలతో లింకులు ఉన్నాయా లేవో చూసే ప్రయత్నం చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించింది. మన జిల్లాకు సంబంధించిన సాక్షి దినపత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. సాక్షి దినపత్రిక ఇంటి దొంగల పడైన ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్టలో నిన్న చింతపండు దొంగలించారు. చింతపండు కాక చింతపండు ఆ దొంగలించిన తర్వాత చింతపండు అక్కడ చోరీ జరిగిన తర్వాత ఇంకేమైనా చోరీ జరిగిందా అని చూసే ప్రయత్నంలో చూసే క్రమంలో చూస్తూ ఉంటే అక్కడ సామాగ్రి కూడా మాయమైనట్టు కనబడతా ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పలు విభాగాలలో సామాగ్రి మాయం. శ్రీవారి సన్నిధిలో పలు విభాగాల్లో చాటుమాటుగా చింతపండు లాంటి పలు దొంగతనాలు జరుగుతున్న ప్రచారం తెరపైకి వచ్చింది. ప్రసాద తయారీ కేంద్రం లడ్డు, పులిహోర, వడ తయారీకి విలువైన దినుసులు ఉంటాయి. ప్రసాదాల తయారీ క్రమాల వెనుక పలుమార్లు స్కామ్లు వెలుగు చూడగా ఉన్నత స్థాయి విచారణ జరిగింది. ఆలయ గోదాంకు వచ్చిన పారదాలు లూటు చేస్తున్నారని విశ్వసనీయ సమాచారం. ప్రసాద తయారీలో వాడే దినుసులు బాదం, కాజు, కిస్మిస్, నెయ్యి వంటి అత్యంత ఖరీదైన పదార్థాలు యథేచ్ఛగా తరలిస్తున్నారని చెప్పి వార్త వస్తూ ఉన్నాం. 9 బస్తాలు చింతపండు చోరీ జరిగిందంట. ఇదే కాక ఆ గోదాంలో పలు చోరీ జరుగుతూ ఉన్నాయంట. ఈ ఏదైతే మనం యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం, ప్రస్తుతం యాదగిరిగుట్ట తెలంగాణ రాష్ట్రానికి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం, తిరుపతి తర్వాత తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద పుణ్యక్షేత్రం అని చెప్పుకోవచ్చు. ఈ పుణ్యక్షేత్రంలో ఈ విధంగా దొంగతనాలు జరుగుతుంటే నిజానికి చెప్పాలంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈవో లేడు. మొన్నటిదాకా భాస్కర్ రావు అనే ఒక ఐఏఎస్ అధికారి ఉన్న తర్వాత అక్కడ ఆయనను పంపించి వెంకట్రావు అంటే ఆయనకు అదనపు బాధ్యతలు ఉపయోగించారు. దాంతో ఈయన పూర్తి పర్యవేక్షణ లేకుండా అంత ఉద్యోగ చేతులు. నిజానికి ఏళ్ల తరబడి పలు రాజకీయ నాయకుల యొక్క అండదండలతో అక్కడ ఇప్పటికి కూడా కొందరు అధికారులు ఉన్నారు. అధికారులు ఏఈఓ లాంటి అధికారులు ఇంకా ఉన్నారు, అసిస్టెంట్ ఈఓ లాంటి వాళ్ళు ఇంకా అక్కడ ఉన్నారు. వాళ్ళు ఏళ్ల తరబడి లోకల్ పొలిటికల్ నాయకుల సపోర్టుతో అండదండలతో ఇక్కడ అక్కడనే ఉన్నారు. వాళ్ళ సొంత ఇల్లు లెక్క ఎవరిస్తూ ఉంటారు, గుట్టలో వాళ్ళ సొంత ఇల్లు లెక్క ఎవరిస్తూ ఉంటారు. అర్చకులు కూడా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు అక్కడనే తిష్ట వేసి అక్కడనే కూర్చున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. స్థానిక శాసనసభ్యులు బీర్ల ఐలయ్య స్పందించి గుట్ట ప్రతిష్టతని కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మిజిల్స్ వైరల్ వ్యాప్తి చెందకుండా జాగ్రత్త పడాలని చెప్పి నిన్న సందర్శించిన మిజిల్స్ వ్యాధిపై ఆరా తీశారు. నిన్న మోటకొండూరు పిఎస్సిని WHO survey medical అధికారి అహజర్ సందర్శించి ఆ విధంగా మాట్లాడుతాను. మిజిల్స్ వైరల్ వ్యాప్తి చెందకుండా జాగ్రత్త పడాలని. ఇలా వార్త చూస్తా, లింగ నిర్ధారణ అంట. ఫస్ట్ భువనగిరిలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్లకు, ల్యాబ్లకు ఎన్నిటికి పర్మిషన్ ఉంది, ఎన్ని నియమ నిబంధనలు పాటిస్తున్నాయి అది చూడుర్రి ఫస్ట్. ఈయన అంటే లింగ నిర్ధారణ పాల్పడిన తర్వాత నువ్వేందుకు క్రిమినల్ కేసులు పెట్టేది? పాల్పడకుండా జాగ్రత్త తీసుకోవాలి, అది చేయకుండా అక్కడ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, ముందు జాగ్రత్త చేయాలి. కానీ అయిపోయినాక నేను చేస్తా అంటే ఎట్లా? యాదగిరిగుట్ట దేవస్థానంపై ఏదైతే దానిపై స్పందించిన ఈవో ఏమంటా ఉన్నారంటే ప్రత్యేకంగా విచారణ చేస్తాం, ఈవో దృష్టికి ఆలయంలోని పరిమాణాలు అని చెప్పి వార్త చూస్తా ఉన్నాం. ఇక మీరు ఏది చేసినా సార్, ఈ వెంకటరావు సార్ గారు అయితే మంచి ఆఫీసర్. ఇక్కడ ఈ జిల్లాలో డిఆర్డిఓ అధికారి కూడా పనిచేసి వెళ్ళారు. మీకు ఈ జిల్లా పైన మొత్తం తెలుసు, కానీ మీరు చాలా మంచి ఆఫీసర్. కానీ గుట్టలో ఉన్న రాజకీయాలకు మరి మీరు తట్టుకుంటారో తట్టుకోరో చూడాల్సిన అవసరం ఉంది. బడిబాటతో విద్యార్థుల సంఖ్య పెంచాలి. సమావేశంలో మాట్లాడుతున్న అదనపు కలెక్టర్ వీరారెడ్డి, పాల్గొన్న వివిధ శాఖల అధికారులు. అదనపు కలెక్టర్ వీరారెడ్డి ఏమంటుండు? బడిబాటలో విద్యార్థుల సంఖ్య పెంచాలి. ఇది సాక్షి పేపర్లో ఉన్న వార్తలు. మన వచ్చిన చూసే ప్రయత్నం చేద్దాం. విత్తనాలపై నిఘా పెట్టిరు వ్యవసాయ శాఖ అధికారులు, విజిలెన్స్ అధికారులు జోరుగా విత్తనాల ఎరువుల కొనుగోలుకు సంబంధించిన దానిపైన నిఘా పెట్టిరు. రైతులకు నష్టపోకుండా విస్తృతంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ. ఈ ఆత్మ కమిటీలు ఏదైతే రైతులకు సంబంధించిన కమిటీలు ఉంటాయో డివిజన్ కమిటీలు, ఈ ఆత్మ కమిటీలు అంటే గత ప్రభుత్వంలో కూడా ఆత్మ కమిటీలు ఉన్నాయి. ఈ ఆత్మ కమిటీలు ఆత్మలాగానే ఉంటాయి, కానీ గత ప్రభుత్వంలో కూడా ఏం పని చేయలేదు, ఇప్పుడు కూడా ఇది రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడం మాత్రమే ఈ ఆత్మ కమిటీ పని.
రాజమార్గంలో కేసులు ప్రశ్నించుకోవాలి చౌటుప్పల్ జడ్జి మహాతి వైష్ణవి. రాజమార్గం కేసులు పరిష్కరించుకోవాలని చౌటుప్పల్ జూనియర్ సివిల్ జడ్జ్ మహాతి వైష్ణవి అన్నారు. స్థానిక జూనియర్ సివిల్ కోర్టు ప్రాంగణం గురువారం చౌటుప్పల్ సంస్థానం భూదాన్ పోచంపల్లి మండల పోలీసులు వచ్చే 14 నుంచి ఇక వచ్చే నెల 14న లోక్ అదాలత్ ఉంది. ఎవరైనా రాజీ పడే కేసులు ఉండి కోర్టుల చుట్టూ తిరగకుండా రాజీ పడే మార్గం ఉంది. 14 తారీఖు ఎవరైనా రాజీ పడాలనుకుంటే పడవచ్చు అని చెప్పి తను చెప్తా ఉన్నారు. ట్రాక్టర్ కొనుగోలు మాల్పై ఇంటెలిజెన్స్ దృష్టి, brs హయాంలో అక్రమాల ఫిర్యాదు నివేదిక అందజేయాలని జిల్లా పంచాయతీ అధికారి ఆదేశాలు. ఈ పంచాయతీ అధికారి జిల్లా పంచాయతీ అధికారి అని వార్త చూస్తా ఉన్నాం. ఏడో పేజ్ అంట, వార్త చూద్దాం. వీళ్ళు గతంలో brs గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊర్లలకు ట్రాక్టర్లు ఇచ్చింది నిజమే. ఇస్తే వీళ్ళు ఏం చేశారంటే కమిషన్లు తీసుకున్నారు. ఏమో కూడా nalgonda జిల్లా ఉమ్మడి nalgonda yadadri భువనగిరి సూర్యాపేట జిల్లాలో 2019-2000 మధ్య కాలం ట్రాక్టర్ కొనుగోలు చేశారు. అయితే ట్రాక్టర్ కొనుగోలు సంబంధించిన అప్పటి ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు పంచాయతీల ప్రొసీడింగ్లు ఇస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఇందులో మినీ మేజర్ గ్రామ జనాభా ప్రాతిపదికన ట్రాక్టర్ ఇంజన్ కొనుగోలు చేసిన టెండర్లు ఆహ్వానించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 14-15 టెండర్లు దాఖలు చేసి కేవలం 3 కంపెనీల నుంచే కొనుగోలు చేశారు. ఇదంతా పెద్ద స్కామ్ నడిచింది. గ్రామ పంచాయతీలలో ట్రాక్టర్ కొనే విషయంలో tractor trolley water tanker కొనే విషయంలో పెద్ద స్కామ్ నడిచింది. కమిషన్లు తీసుకున్నారు. అక్కడ స్థానికంగా ఉండే కాలం జిల్లా అధికారుల దాకా, ఆ తర్వాత పొలిటీషియన్స్, మంత్రి లెవెల్లో ఈ స్కామ్ నడిచింది. చాలా పెద్ద స్కామ్ ఇదని చెప్పవచ్చు. ఫాస్ట్ ఫుడ్తో పరేషాన్ అంట ఎవరు. మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎటుపోతా ఉన్నారు? భువనగిరి పట్టణ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అని చెప్పి వార్త చూస్తూ ఉన్నాం. ఆ రోజుల వెంట వెళ్తే కళ్ళల్లో కారమే, ఉక్కిరి బిక్కిరి చేస్తున్న మసాలా ఘాట్ చోద్యం చూస్తున్న అధికారులు. వాళ్ళు పట్టించుకోరు, అధికారులు అసలే పట్టించుకోరు. మోరీల పైన కూడా పెట్టారు భువనగిరిలో, అసలు పట్టించుకోరు అధికారులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎస్ఐ బదిలీలో భాగంగా గురువారం అడ్డగూడూరు మండల ఎస్ఐ ఎదురుస్తున్న ఎస్ఐ డి నాగరాజ్ హైదరాబాద్లో మీర్పేట పోలీస్ స్టేషన్ బదిలయ్యారు. సిఆర్బి రాచకొండ కమిషనర్ పనిచేస్తున్న వెంకటరెడ్డి అడ్డగూడూరుకి వచ్చారని చెప్పి వార్త చూస్తా ఉన్నాం. ఈయన మోటకొండూరు, ఆత్మకూరు, మోత్కూరు, అడ్డగూడూరులో చేసి ఇప్పుడు మీర్పేటకి వెళ్ళారు. ఇక సిపిఐ చింతపండు దొంగతనం బాధ్యతను సస్పెండ్ చేయాలని సిపిఐ మండల కార్యదర్శి మహేంద్ర అంటా ఉన్నారు. మరి ఆ చింతపండు దొంగలు ఎవరనేది ఇంకా తెలుస్తలేదు, ఇక చూద్దాం ఎవరనేది.
ఇది వార్తలు చూస్తే విధంగా రోజు మనం చెప్పుకునే విధంగా స్థానిక సమాచారం చూస్తే సన్నగిరిపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 5 గంటల సుప్రభాత సేవ తర్వాత భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. ఇటు యాదగిరిగుట్ట దేవస్థానం మార్నింగ్ 3:30కి టెంపుల్ ఓపెన్ చేశారు. ఆ తర్వాత 3:40 ఆరోగ్యం సేవ తర్వాత స్వామివారి టెంపుల్ క్లోజ్ అవుతుంది. దర్శనాలు 7 నుంచి 9 గంటల మధ్య దర్శనాలు చేయించారు. ఇవాళ ఫ్రైడే కొత్త పేషెంట్లైనా పాత పేషెంట్లైనా ఎయిమ్స్కి వెళ్ళాలనుకుంటే, ఎయిమ్స్ వైద్య ఆలయానికి వెళ్ళాలంటే ఎవరన్నా 7 గంటల నుంచి 11 గంటల వరకు అక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. ఆ తర్వాత 9 గంటల నుంచి 1 గంటల మధ్య డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. పలు డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ అక్కడ అందుబాటులో ఉన్నారు. Orthopaedic, general medicine, general surgery, ENT అందరూ కూడా అక్కడ అందుబాటులో ఉన్నారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇక రోజు మా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరూ ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా వీక్షించాలి. మా కార్యక్రమాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రతి ఒక్కరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ మరొకసారి మీకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.